Hello friends, welcome to our channel Praveena food vlogs. ఈరోజు నేను చాలా సింపుల్గా టేస్టీగా ఉండే రవ్వ లడ్డు తయారు చేసి చూపించబోతున్నాను. రవ్వ లడ్డు మన ట్రెడిషనల్ ఫుడ్ అండి. చాలామంది రవ్వ లడ్డే కదా అనుకుంటారు. ఇది కరెక్ట్గా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈజీగా చేసే ప్రాసెస్ని నేను చూపిస్తాను. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ముందుగా మందపాటి బాణీ పెట్టి 4 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నేను 1 కప్పు రవ్వ తీసుకుంటున్నాను. కొలతలు మీ ఇష్టం అన్నమాట. ఏ కప్పుతోనైనా మెజర్ చేసుకోవచ్చు. మెల్లగా దోరగా రవ్వను వేయించుకోవాలి. రవ్వను కరెక్ట్గా వేయించుకోవాలి, లేకపోతే రవ్వ ఎక్కువగా వేగినా మాడిన వాసన వస్తుంది, సరిగా వేగకపోయినా పచ్చి వాసన వస్తుంది. అందుకే రవ్వని మనం దగ్గరుండి కలుపుతూ కలుపుతూ వేయించుకోవాలి. రవ్వని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి, లేకపోతే రవ్వ అనేది తొందరగా మాడిపోతుంది. నేను ఈ లడ్డూకి డ్రై ఫ్రూట్స్ యూస్ చేయట్లేదు. మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ వేసి లడ్డూ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఈ రవ్వ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా వేగాలన్నమాట. ఇప్పుడు రవ్వ 60% వేగింది కదా, ఇప్పుడు మనం కొబ్బరి వేసుకోవాలి. నేను 1 కప్పు కొబ్బరి తీసుకుంటున్నాను. ఈ రెండింటిని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ వేగుతుంటే మంచి సువాసన వస్తుంది. చూడండి, రవ్వ కొబ్బరి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం చక్కెర తీసుకోవాలండి. ఇందులోకి నేను 3/4 కప్పు చక్కెర తీసుకున్నాను. స్వీట్ బాగా తినాలి అనిపిస్తే 1 కప్ అయినా వేసుకోవచ్చు. నేను మాత్రం 3/4 కప్పే తీసుకున్నాను. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇలాచీని యాడ్ చేస్తున్నాను. ఇలాచీ వేసాం కదా, ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనము కాగిన పాలను తీసుకోవాలి. ఆ పాలు అనేవి గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆ రవ్వను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, ఎందుకంటే ఉండలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుందని. అలా రవ్వని కొంచెం కొంచెం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని లడ్డూలు చుట్టుకోండి, ఈజీగా ఉంటుంది. చూపించినట్లు జస్ట్ వేళ్ళతోనే ఇలా లడ్డూని చుట్టుతూ ఉండాలి. అప్పుడు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలి, చల్లగా అయితే లడ్డు ఉంట రాదు. వేడిగా ఉన్నప్పుడే లడ్డూలను టకటక చుట్టేసుకోవాలి. ఇలాగా అన్ని లడ్డూలను చుట్టేసుకోవడమే.
చూడండి, లడ్డూలు అనేవి ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఈ రవ్వ లడ్డుని ఈ స్టైల్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా రవ్వ లడ్డు ఎంత స్మూత్గా ఉందో. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం ప్రిపేర్ చేసిన ఈ లడ్డూల్ని బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకున్న బయట పెట్టిన 1 వీక్ వరకు ఏం కావండి, చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like and share our channel friends. Thank you for watching this video.